tenali లోని మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్ వద్ద గల TWDS ఆధ్వర్యంలో ఇన్ఫర్మేటిక్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ నందు చేపట్టిన ఉచిత కంప్యూటర్ శిక్షణ ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శిక్షణ పొందిన వారికి సర్టిఫికెట్లని అందజేశారు.
స్థానిక కొత్తపేటలోని గర్ల్స్ హై స్కూల్ వద్ద గల ఇన్ఫర్మేటిక్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ నందు ఉచిత కంప్యూటర్ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. జనవరి 31వ తేదీన ప్రారంభించిన ఉచిత కంప్యూటర్ శిక్షణ కార్యక్రమాన్ని మార్చి 6తో ముగించారు. ఈ నేపథ్యంలో శనివారం శిక్షణా కార్యక్రమంలో పాల్గొన్న మొత్తం 25 మంది మహిళలకు సర్టిఫికెట్లను అందజేశారు. ఈ కార్యక్రమానికి కుమారి స్వాతి గోపాలం ముఖ్య అతిథిగా పాల్గొని సర్టిఫికెట్లను అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో Padmashali welfare association treasurer Katakam Venkata Prasadarao, Manavata Seva Samstha అధ్యక్షులు V Srinivas Reddy, informatic director Mekathoti Prabhakar Rao, Sunil, Achyuta Sambasivarao, Deepti Rani, Tenali welfare development society సభ్యులు ప్రభృతులు పాల్గొన్నారు.
పెద్ద కంగ్రాచులేషన్స్ మీ అందరికీ. మీలో ఉన్న ఉత్సాహం వల్లే మీరు ఇక్కడ దాకా వచ్చి మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అన్ని పక్కన పెట్టి ఇదంతా నేర్చుకున్నందుకు దానికి చాలా హ్యాపీనెస్గా ఉంది. As a woman, I think I should congratulate you all. So women empowerment is one of the main topic nowadays. So ఒక మహిళ తను ఎంత ముందుకెళ్తుందో తన ఫ్యామిలీ కూడా అంతే ముందుకెళ్తుందని నేను భావిస్తాను. సో ఒక మహిళ ఒక మేల్కి ఈక్వల్గా, she also equal to a male. మనం ఎక్కడా తక్కువ కాదు. సో మనం సంపాదించగలం. ఎంతమంది, like Kamala Harris, she has become president now. So మనం దేంట్లోనూ తక్కువ కాదు. మనం ఆ థాట్ని మైండ్లో నుంచి తీసేసి, so we have to like achieve many more things. So అలాగే మీరు తీసుకున్న మొదటి స్టెప్ ఈ computer course, which you have successfully finished. అలాగే దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు ఇంకొకటి.
ఈ చిన్న బేసిక్స్ అనుకోమాకండి. బేసిక్స్లోనే మాత్రం ఏదైనా ఎంతో ఉన్నతి ఉంది. బేసిక్స్ని పర్ఫెక్ట్గా నేర్చుకోండి. నేర్చుకునేటప్పుడు మీరు ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు మనం చదివిన చదువులకి ఈ ఏ టెక్నాలజీలో జాబ్కి సంబంధం లేదు వాస్తవంగా. ఇప్పుడు ఎట్లా ఉందంటే ఒక సంస్థకి మనం బేసిక్స్ నేర్చుకుంటున్నారు, మీ డేటా ఎంట్రీ వచ్చి వస్తే ఒక సంస్థకి ముందుకు ఏంటంటే వాళ్ళకి కావాల్సిన రేంజ్లో మనం ఉండకపోవచ్చు. బేసిక్స్ నేర్చుకుని ఉంటే మనకి ఆ సంబంధించిన నేర్చుకోవడం ఈజీ, తర్వాత టెక్నాలజీ నేర్చుకోవడం. ఈ బేసిక్గా తెలియకపోతే వాళ్ళు ఏం చేయలేరు. అందుకని వాళ్ళకు అనుగుణంగా వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు మనల్ని జాబులు కల్పిస్తున్నారు ఎక్కువ మంది. ఈ టెక్నాలజీ అంతా జరుగుతుంది అదే. అందుకనే మీరు ఈ బేసిక్స్ ద్వారా డిఫరెంట్ డిఫరెంట్గా కోర్సులు ఇంకా నేర్చుకోండి. దానివల్ల మీరు సొంతగా ప్రయత్నం చేయడానికి, నేను అసలు ఈ రోజు కూడా జాబ్ కోసం ఒక్కరోజు కూడా ఆలోచించలేదండి నేను.
సో నేనేమంటానంటే ఈ ప్రోగ్రామ్ మనం డిజైన్ చేసినప్పుడు ఇది question mark, life is a question mark. So ఏంటంటే ఎవాల్వ్ అవుతుంది. ఇక్కడ మనం చాలామంది 70స్లో పుట్టిన వాళ్ళు ఉన్నారు, 80స్లో పుట్టిన వాళ్ళు ఉన్నారు, 90స్లో పుట్టిన వాళ్ళు ఉన్నారు, 2000లో పుట్టిన వాళ్ళు ఉన్నారు. ఓకే, అందరూ ఒక్కొక్కటి మీరు చూసారంటే ఒక మూవీలో వీడియో కాల్ ఏదో పాతాళ భైరవిలో ఒక మాంత్రికుడితో మాట్లాడినట్టు. సో అది రియల్ అయిపోయింది ఇప్పుడు. అప్పుడు చిన్నప్పుడు అది చూసినప్పుడు మనం అది సాధ్యమా? సో now it is అది పాసిబుల్ అయ్యింది. సో ఒక దాంట్లో ఏంటంటే బుక్ని ఇలా అంటే స్కాన్ అయిపోతుంది. ఇప్పుడు ChatGPT, AI technologies nothing but అదే. మనం ఏంటి ఇప్పుడు మీరు చాలామంది స్క్రీన్ టైం ఎంత స్పెండ్ చేస్తారు మహిళలు? స్క్రీన్ టైం, మీ స్క్రీన్ టైం ఎంత? 2 అవర్సా, 3 అవర్సా, 4 అవర్సా, 5 అవర్స్? సో స్క్రీన్ టైంలో అంతా స్పెండ్ చేస్తున్నారు. ఈ స్క్రీన్ టైం వల్ల మీకేమవుతుంది? చాలా టైం కిల్ చేస్తున్నారు. మీ ఆరోగ్యపరంగా, మీ ఫ్యామిలీ పరంగా మీరు ఇది చేయలేకపోతున్నారు. సో మనం ఏంటంటే పోస్ట్ కోవిడ్ ఏంటంటే మా ఆబ్జెక్టివ్ ఏంటంటే పోస్ట్ కోవిడ్ తెనాలిలో ఒక రిక్రియేషన్ కైండ్ ఆఫ్, తెనాలిలో ఏంటంటే మీకు రిక్రియేషన్ లేదు. సో అలాగా పోస్ట్ కోవిడ్ మనం ఒక ఫన్ షోలా తయారు చేసి ఫ్యామిలీస్కి ఫన్ షో ఒకటి క్రియేట్ చేసాం. అలాగా మా ప్రస్తావన స్టార్ట్ అయింది. ఈ ప్రస్తావన స్టార్ట్ చేసినప్పుడు మా హెల్త్, ఎడ్యుకేషన్ ప్లస్ అంగవైకల్య పిల్లలకి ఏదన్నా మనం చేద్దాం, సో ప్లస్ స్పోర్ట్స్, ఇలాగా మనం యాక్టివేట్ చేసి ప్లస్ ఉమెన్ వెల్ఫేర్, ఉమెన్ సాధిక, దాంట్లో భాగంగా ఏంటంటే మనం ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయగలిగాం. సో ఇలాంటి ప్రోగ్రామ్స్లో ఏంటంటే మీరు ఇక్కడ ఒక కైండ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎకనామికల్గా అఫోర్డ్ చేయలేక మీరు మానేసి ఉండొచ్చు. మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని కారణాల వల్ల మానేయవచ్చు. సో ఈ రెండు కారణాల వల్ల మీరు మానేస్తే మళ్ళీ మీకు ఒక అవకాశం వచ్చినప్పుడు మీరు మళ్ళీ స్టూడెంట్ అయ్యారు, బుక్ పట్టుకున్నారు, టైంకి వచ్చారు. సో ఇక్కడ ఏంటంటే మనం ప్రస్తావించవలసింది ఏంటంటే ఈ ఇన్స్టిట్యూట్ గురించి చెప్పాలి. ఈ ఇన్స్టిట్యూట్ చాలామందికి ఏంటంటే మనం డబ్బులు ఇస్తే ఈరోజు ఖర్చు పెట్టేస్తాం, కానీ ఎప్పుడైతే మీరు టెక్నాలజీ పరిచయం చేస్తున్నారో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అతను 10 మందికి ఉపాధి ఇస్తాడు. సో దాని విధంగా ఏంటంటే నేను ఈ చీఫ్ గెస్ట్ ఫైనల్ చేయడానికి నాకు 1 మంత్.